అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. ఆడవారు కొంచెం సమయం తీసుకుని వీటిని వినండి. మీకు మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఆడవాళ్ళని లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి స్త్రీలు చేసే కొన్ని పనుల వల్ల మీ ఇంటికి రకంగా రాజయోగం కలుగుతుంది. అలాగే కొన్ని తెలియక చేసిన తప్పుల వలన మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి వీటిని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి కింద కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది ఆడవారు చేస్తూ ఉంటారు, ఉదయం బ్రహ్మముహూర్తంలోనే దీపారాధన చేస్తే జన్మ జన్మల ఫలితం ఇస్తుంది. అయితే బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం 9 గంటలలోపు పూజలు పూర్తి చేసుకోవాలి. ఉదయం 9 గంటలు దాటిన తరువాత పూజలకి అస్సలు చేయకూడదు. మనం వీలు కుదిరితే పూజలు త్వరగా చేసుకోవాలి. లేటుగా చేసిన పూజలకి ఎలాంటి ఫలితం ఉండదు. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేయండి. సాయంత్రం చేసే దీపారాధనకి రెట్టింపు ఫలితం వస్తుంది. భోజనం చేసే సమయంలో స్త్రీలు మంచం పైన కూర్చొని భోజనం అస్సలు చేయరాదు. అలాగే స్త్రీలు కాళ్ళను ఊపరాదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు ఊపుతుందో ఆ ఇల్లు అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవి కోపం వస్తుంది. తద్వారా కుటుంబంలో కలహాలు, సమస్యలు ఏర్పడతాయి. మన ఇంట్లో ఉండే పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. ఎందుకంటే దానిపైన అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మన పొయ్యిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. దానిని వంట పూర్తయిన తర్వాత ప్రతిరోజు పొయ్యిని శుభ్రం చేసుకొని పసుపు రాసి దానికి కుంకుమ బొట్లు పెట్టి రెండు ఇరువైపులా స్వస్తిక్ గుర్తులు వేయాలి. ఇలా వేయడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో దేవుడి గది వైపు అస్సలు వెళ్ళరాదు. అలా వెళ్ళడం వల్ల దైవశక్తులు నశించి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు మొదట 5 రోజులు ఇంట్లో పూజలు చేయకూడదు. వీలైతే వంట కూడా 3 రోజులు చేయరాదు. ఎందుకంటే మన వంటగదిని, పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కనుక 3 రోజులు వంట చేయకపోతే మరీ మంచి ఫలితాలు వస్తాయి. కాకపోతే ఈ రోజుల్లో ఒకరు ఉండడం వలన కుదరడం లేదు. అలా కుదరని వారు చేసుకోవచ్చు. అలా అన్ని వంటింట్లో ఉండే వస్తువులన్నీ ముట్టరాదు. కొంచెం కొంచెంగా తీసుకొని వాటిని మాత్రమే ఆ 3 రోజులు ఉపయోగించాలి. 5వ రోజు తలస్నానం చేసి పసుపు నీరుని తాగాలి. ఇలా చేయడం వలన మన పొట్టలో ఉండే కలుషితమంతా శుద్ధి జరుగుతుందని మన పెద్దల ఆచారం. కాబట్టి తప్పనిసరిగా 5వ రోజు ఇలా చేయండి. 5వ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి మొత్తం గంగాజలం, పసుపు నీరు జల్లి దేవుడి గదిని శుభ్రం చేసుకొని దీపారాధన చేయాలి.
మన ఇంట్లో ఉండే చీపురుని లక్ష్మీదేవిగా భావిస్తాము. కాబట్టి చీపురును ఒక మూల పెట్టేటప్పుడు నేలను తాకకుండా చూసుకోవాలి. దేనికైనా హ్యాంగింగ్ చేయాలి. కింద అలా వదిలేయకూడదు. చీపురుని దాటకూడదు. అలాగే కాళ్ళతో తొక్కరాదు. అలా చేసిన వారికి లక్ష్మీదేవి కోపం వస్తుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ రాత్రి తినేసిన ఎంగిలి ప్లేట్లను అలాగే సింక్లో ఉంచేసి ఉదయాన్నే దీపారాధన చేస్తారు. అలా చేయడం వల్ల మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోయి దరిద్ర దేవతని ఆహ్వానిస్తాము. అలా ఎప్పటికీ చేయరాదు. మనం మొదటగా వీలైనంత వరకు రాత్రిపూట తినే ఎంగిలి ప్లేట్లను శుభ్రం చేసుకోవాలి. వీలు కాని వారు ఉదయాన్నే స్నానం చేయకముందు వాటిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత మనం శుభ్రం చేసుకొని ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయాలి. ఈ విధంగా చేయటం వలన మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. లేదంటే లక్ష్మీదేవి కోపం వచ్చి దారిద్ర్య దేవని ఆహ్వానిస్తుంది. మన సింహద్వారం ఎప్పుడూ నిండుగా పసుపు రాసి బియ్యపిండి బొట్లు పెట్టి మధ్య మధ్యలో కుంకుమ బొట్లు పెట్టి పూజించాలి. ద్వారానికి ఇరువైపులా 2 దీపాలు పెట్టాలి, ఉదయం మరియు సాయంత్రం. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడు తలుపులు వేసి దీపారాధన చేయరాదు. తలుపులు తీసి దీపారాధన చేయటం వలన మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి తాండవం చేస్తుంది, అఖండ రాజయోగం కలిగిస్తుంది. ఏ ఇంట్లో అయితే గొడవలు లేకుండా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రశాంతంగా నివసిస్తూ ఉంటుంది. ఎవరైతే ఎక్కువగా తన భర్తతో గొడవ పడుతూ ఉంటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. స్త్రీలు ఎప్పుడూ జుట్టును విరబోర్చుకొని ఇంట్లో తిరగరాదు. అలా తిరగడం వలన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీ ఎప్పుడు సాయంత్రం 6 దాటిన తర్వాత జుట్టుని తలని దువ్వరాదు. అలా చేయడం వలన ఇంద్రభగవానుడికి కోపం వస్తుంది. సాయంత్రంలో ఇంద్రుడు పాలు త్రాగేటప్పుడు మనం తలని దువ్వుకునేటప్పుడు మన తల నుంచి రాలిపడే జుట్టు ఆ పాలల్లో పడితే అతడు శపిస్తాడని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే సాయంత్రం సమయంలో ఎప్పుడూ తలని దువ్వరాదు. సాయంత్రం సమయంలో దీపారాధన చేసిన వెంటనే ఇల్లును ఓడ్చరాదు. అలా చేస్తే లక్ష్మీదేవి కోపం వచ్చి బయటికి వెళ్ళిపోయి జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. అన్నం తినేటప్పుడు మాట్లాడకుండా తినాలి. అలాగే అన్నం తిన్న తర్వాత ప్లేట్లలో చేతులు కడగరాదు. అలాగే తిన్న ప్లేట్ను ఎప్పుడూ ఎండబెట్టేయకుండా అది తీసుకొని వెళ్ళి షింక్లో వేయాలి. మనం తినేశాక ప్లేట్ని అక్కడే వదిలివేయవద్దు. తీసుకొని షింక్లో వేసి దానిలో కొంచెం వాటర్ పోయాలి. అలాగే అన్నం తినేటప్పుడు తుమ్మితే కొంచెం తలపైన నీళ్లు చల్లుకొని తర్వాత తినాలి. అలా తినకూడదు. అలాగే సాయంత్రం సమయంలో అప్పు ఇవ్వరాదు. దీపారాధన చేసిన తర్వాత అలా చేయటం వలన మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి బయటకు ప్రవేశిస్తుంది. సాయంత్రం తులసి మొక్కకు నీళ్లు అస్సలు పోయరాదు. అలా పోయడం వలన మనకి పాపం కలుగుతుంది. సాయంత్రం సమయంలో ఎప్పుడూ నిద్రపోకూడదు. దీపారాధన చేసిన ముందుగానే లేవాలి. దీపారాధన చేసిన తర్వాత లేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలని మంచం పైన పెట్టరాదు. అలా చేయటం వలన మన ఇంట్లోకి పేదరికం మొదలవుతుంది. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం లక్ష్మీదేవి.